జాన్ అనే పిల్లవాడు ఉన్నాడు. కొండ శిఖరాల్లో వారి ఇల్లుంది. ఏ అవసరాలు కావాలన్నా సరే కొండ దాటి అవతలకు వెళ్ళాలి. ఈ జాన్ అనే యువకుడు చిన్నప్పటి నుంచి సండే స్కూల్లో పెరిగాడు. వారి ఇల్లు మౌంట్ ఎవరెస్ట్కి సమీపంలో ఉంది, హిమాలయ పర్వతాల దగ్గరలో ఉంది. ఇప్పుడు అవతల వైపు వెళ్ళాలి, ప్రతిసారి దాటుకుని వెళ్ళాలంటే పర్వతాలు ఎక్కి వెళ్ళాలి. మంచు కురుస్తున్న ప్రాంతంలో మంచు కురుస్తున్న రోజు తన యాత్ర ఆరంభించాడు. ఆరంభించిన పరిస్థితిలో ఈ యొక్క జాన్ ఎక్కుతూ ఉన్నాడు, తాడు కట్టుకుని ఎక్కుతున్నాడు. సడన్గా స్లిప్ అయిపోయింది, తాడు జారిపోయింది, కింద పడిపోబోతున్నాడు. పడిపోతున్న పడిపోతున్న పరిస్థితిలో వెంటనే పక్కన ఒక ఏలాడుతున్న ఇంకో తాడు గట్టి బిగ్గర పట్టేసుకున్నాడు. పట్టుకున్న లోపల చేతులు కాళ్ళు వణుకుతున్నాయి, చేతులకు చెమట వచ్చేసింది, వణికిపోతున్నాడు, గుండె దడదడలాడుతుంది, ఎముకలు కొరికే చలి. కింద చూసుకుంటే మహాలోయ కనిపిస్తూ ఉంది. ఒక్కసారి కింద చూస్తే గుండె అయిపోయినట్టు అయిపోయింది. నేను బతుకుతానా లేదా అర్థం కావట్లేదు, ఏంటి ఇలా అయిపోయింది నా పరిస్థితి అని బాధపడుతున్నాడు. సూర్యాస్తమయం అయిపోయింది, చీకటి అయిపోయింది. ఇప్పుడు ప్రభు గుర్తొస్తాడు కదా సమస్యల్లో ఎవరికైనా, అందరు విడిచిపెడితే ఏకైక ఆపద్ బాంధవుడు ఎవరు అంటే దేవుడే. వెంటనే అరిచాడు, ఏసయ్యా ఎక్కడున్నా ఒక్కసారి ఆదుకో నాయనా అని గట్టిగా అరిచాడు. అరిచేసరికి యేసు ప్రభు వచ్చి, చెప్పు బిడ్డ, ఏంటి నీ బాధ? ప్రభు భయం తట్టుకోలేకపోతున్నా, ప్రాణాలు పోయేటట్టుంది అనేసరికి వెంటనే యేసు ప్రభు అన్నాడు, నువ్వు నిజంగా నన్ను నమ్ముతున్నావా నాయన అంటే, నిన్ను కాకపోతే ఇంకెవరిని నమ్ముతాను ప్రభా, ఆ ఏకైక ఆప్షన్ నువ్వే నాయన అనేసరికి, జాన్ నువ్వు నిజంగా నన్ను నమ్మితే నువ్వు పట్టుకున్న తాడు విడిచిపెట్టు నాయన అన్నాడట. అనేసరికి అమ్మ దేవుడా, తాడు విడిచిపెట్టమంటున్నాడు దేవుడు, లైఫ్ టెంపుల్ రమ్మని చెప్తే ఆ రోజు నేను మాట వినలేదని ఈరోజు ప్రగా అధికారాలు సాధిస్తున్నాడు అని చెప్పి భయపడడం ఆరంభించాడు. ఇంకా భయం ఎక్కువైపోయేసరికి తాడు తీసి గట్టి నడుముకేసి కట్టుకున్నాడట. కట్టుకున్న గంట రెండు గంటలు అయిపోయింది, ఇంకా అర్ధరాత్రి అవుతుంది, వణికిపోతున్నాడు చలికి. అప్పుడు ఎవరు హెల్ప్ మీ హెల్ప్ మీ అంటే ఎవరు పట్టించుకోలే. లాస్ట్కి అప్పుడు ఇంకొకసారి దయాదాక్షిణ్య సంపూర్ణుడైన దేవ ప్రార్థన స్టార్ట్ అయింది. కోపించిన వాత్సల్యము అవన్నీ ఇంట్రడక్షన్ వేసి, ప్రభా నాయన తప్పేదో పొరపాటు అయిపోయింది, ఇప్పుడు నన్ను ఆదుకోవాల్సింది నువ్వు తప్ప నాకు ఎవరు లేరయ్యా అనేసరికి ప్రభు అన్నాడు, ఏం పర్లేదు జాన్, ఇప్పుడు ఆదుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నా, నువ్వు నమ్ముతున్నావంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రభా, ఇప్పుడు మాత్రం నీ మాట అంటే మాటే ప్రభా, నీ మాట కొరకు ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధం ప్రభా అన్నాడు. అనేసరికి జాన్ నిజంగా నువ్వు నమ్మితే నువ్వు పట్టుకున్న తాడు విడిచిపెట్టు బేటా అనేసరికి, ఇదేంది ఇట్లా చెప్తున్నాడు ప్రభు, విడిచిపెట్టమంటున్నాడు, ఏదో తేడాగా ఉందని చెప్పి పోతే పోని నేను విడిచిపెట్టే ప్రసక్తి లేదు, ఏదో తేడా తేడా వింటున్నాను, అసలు దేవుడు అనేవాడు ఉంటే నన్ను ఇట్లాంటి పరిస్థితులు అర్ధాంతరంగా విడిచిపెడతాడా, తాడు వదిలేయమంటే నా పరిస్థితి పోయి లోయలో పడతాను అనుకొని వెంటనే ఆ తాడును తీసి మళ్ళీ తిరిగి కట్టేసుకున్నాడు, విడిచిపెట్టనుకున్నాడు. అలాగే బిగుసుకుపోయింది ప్రాణం, ఊపిరాగిపోయింది. ఉదయకాలం కల్లా చచ్చిపోయాడు. చనిపోయినప్పుడు ఊర్లో ప్రజలు ఉదయకాలం దాటి వెళ్ళాలని వస్తున్నారు. వాళ్ళందరి వ్యక్తిని చూసి బాధతో నవ్వుతున్నారు, ఏడుస్తున్నారు, వెర్రివాడు పిచ్చివాడని తిడుతూ ఉన్నారు.
వాళ్ళ నాన్నను చూచి నాన్నను వచ్చాడు, బోరున ఏడుస్తున్నాడు తండ్రి, ఎందుకు చేశాడు ఇలా జాన్ అని చెప్పి చూస్తున్నాడు. వీళ్ళందరూ నవ్వుతూ ఉండేసరికి అర్థం కాలేదు దూరం చూస్తున్న వ్యక్తి అసలు ఏం జరిగింది అంటే, ఆ వ్యక్తి వేలాడుతూ వేలాడుతూ ఎక్కడి దాకా వచ్చేసాడంటే చివరికి తన కాళ్ళ క్రింద కేవలం ఒక ఫీట్ గ్యాప్లో కింద ఒక రాయి ఉంది. దేవుడు విడిచిపెట్టమని చెప్పినప్పుడు విడిచిపెట్టేస్తుంటే విడిచిపెట్టుంటే ఆ రాయి మీద దిగుతాడు, నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. చీకట్లో అర్థం కాలేదు, మాట నమ్మలేకపోయాడు. విడిచిపెట్టను ఒక మాటకి జవాబుకు ప్రతిస్పందనకు మొండి వైఖరి చూపిస్తే చివరికి పట్టుకున్నాడు అదే ప్రా తాడుని, తన ప్రాణాల మీదకి వచ్చింది, తన ప్రాణాలే పోయాయి. చూసిన వాళ్ళందరూ అన్నారు, ఎంత పిచ్చోడండి వీడు, కింద వన్ ఫీటే ఉంది, దిగి వెళ్ళిపోతే అయిపోయేది కదా, నడుము కేసు మరీ కట్టుకున్నాడు అని. ప్రియ సోదరి సోదరి, వాటి కథ వింటే చాలా బాధగా అనిపిస్తుంది. ఈరోజు కూడా విడిచిపెట్టమని దేవుడు చెప్తుంటే ఆ భయాన్ని ఇంకా విడిచిపెట్టకుండా వేలాడ తీసుకుంటున్నావు, చివరికి నీ ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావు, చివరికి నీ చితి మీదకే తెచ్చుకుంటున్నావు అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు నమ్మికుంటే, విశ్వాసం నీకుంటే, ఆయన మాట మీద విశ్వాసంతో విడిచిపెట్టాయి, భూస్థాపితం చేసే దేవుడు చేస్తున్న సమాధానము, నెమ్మదిని. అందుకు బైబిల్ రాయబడిన మాట ఉంది, ఆయన ఎవరి ఎవరి మనసు అయితే ఆయన మీద ఆనుకున్నో ఆయనను పూర్ణ శాంతి గలవానిగా దేవుడు చేస్తాడు. ఈరోజు ఈ శాంతిని ప్రభు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు.